పెళ్లికూతురిని గంపలో ఎందుకు తీసుకొస్తారు? పెళ్లికూతురిని గంపలో కూర్చుండబెట్టి పెళ్లి పీటల వద్దకు తీసుకురావడం అనే హిందూ సాంప్రదాయం ఉంది. అందరూ కాకపోయినా, కొందరిలో ఈ సాంప్రదాయం బలంగా పాతుకుపోయి ఉంది. ఆచారాలు అలవాట్లు మారిపోవడం వల్ల, ఇప్పుడు కొందరు దీన్ని పాటించటం లేదు. నిజానికి ఈ సాంప్రదాయం వెనుక ఎంతో గొప్ప అర్థం ఉంది. ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి వచ్చిందంటారు. తమకు సిరి అంతా ఆ పిల్ల వల్లే కలిగిందని నమ్ముతారు. ఆడపిల్లను బయటికి పంపడం అంటే సంపదను పంపడమని అనుకుంటారు. సంపాదననొసగేది ఆ శ్రీ మహాలక్ష్మి తామర పువ్వులో ఉంటుంది. అదే ఈ సాంప్రదాయానికి మూలం. ఇక్కడ గంప అంటే తామర పువ్వు అన్నమాట. మా శ్రీ మహాలక్ష్మిని తామర పువ్వులో పెట్టి మరీ మీకిస్తున్నాము అని వరుడితో చెప్పడానికి ఇది సూచిక.